హాయ్ అండి, good morning all of you. శ్రీమాత్రే నమః. Welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఈరోజు మీకు ఎలా ఉండబోతుందో ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, ఈ వీడియో చేసే టయానికి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? శ్రీమాత్రే నమః. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. ఈ వీడియో చేసే టయానికి వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెప్పండి. జస్టిస్, జస్టిస్ కోరుకుంటున్నారు. ఓకేనా? జస్టిస్ కోరుకుంటున్నారు. జడ్జిమెంట్ వచ్చేసేసింది, హ్యాంగర్ మ్యాన్ వచ్చేసేసింది. యూనివర్స్ని చాలా ప్రేయర్ చేస్తున్నారు. ఒక స్టక్డ్ ఎనర్జీలో ఉన్నారు. స్పిరిచువల్గా అవేకనింగ్ అవుతున్నారు. మీకు ఇష్టదైవాన్ని ప్రేయర్ చేస్తున్నారు. దేనికి అని అంటే మీ సిచ్యువేషన్ ఎలాంటిదైనా కూడా, ఒక బిజినెసా, ఒక హెల్తా, ఒక రిలేషనా, ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సా, ఎనీథింగ్, అందులో నుంచి కంప్లీట్గా హీల్ అవ్వాలనుకుంటున్నారు, బయటపడాలనుకుంటున్నారు, జస్టిస్ కోరుకుంటున్నారు. మీకు తెలుసో తెలియకనో ఏదైనా కేసులో ఇరుక్కునటం కానీ, ప్రాబ్లమ్స్లో ఇరుక్కునటం కానీ, మధ్యలో మనీ విషయంలో మధ్యలో ఉండటం కానీ, ఆ విషయంలో మీరు స్ట్రగుల్ అవుతుంటే మీకు తెలియకుండానే మీరు జస్టిస్ కోరుకుంటున్నారు. ఓకేనా? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుందో చెప్పండి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుందో చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుందో చెప్పండి. Four of Pentacles, Five of Pentacles, the Chariot, Nine of Cups, Six of Cups. So nice. Thank you universe. Gratitude, gratitude, gratitude. ఇక్కడ ఆ కార్డు పట్టుకోగానే మనీ పరంగా చాలా ఆలోచిస్తున్నారు. మనీ ఎంత సంపాదిస్తున్నా కూడా అది ఆగట్లేదన్న బాధ, సరిపోవట్లేదన్న బాధ, ఎక్కువైపోయింది ఈ మధ్యకాలంలో. Okay, mental health, physical health సరిగ్గా లేదు. మనీ గ్రోత్ ఆగిపోయింది. ఎవరికన్నా మీకు రావాల్సిన మనీ రావట్లేదని చాలా బాధపడుతుంటారు ఈ రోజంతా. గతం తాలూకు ఎక్కువ ఆలోచిస్తుంటారు. మీకు ఒక ఆఫర్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఒక హెల్ప్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఎలా ముందుకెళ్ళాలో వెయిట్ చేస్తున్నారు. ఓకే, ఈరోజు అట్లా వెయిట్ చేస్తుంటారు. ఒక సినారియో, మీ హెల్త్ పట్ల చాలా కంట్రోల్ తప్పింది. ఓకేనా? మీ హెల్త్ చాలా కంట్రోల్ తప్పేసేసింది. విపరీతమైన యాంగ్జైటీ, కోపం, బాడీ అంతా షవరింగ్ రావటం, లో బీపీ రావటం, మర్చిపోవటం ఇలా జరుగుతుంది. ఓకే, ఒక సినారియో. స్కిన్ ఎలర్జీస్ రావటం ఒక సినారియో. లోగా అయిపోవటం, ఎంత తిన్నా లోగా అయిపోవటం ఒక సినారియో. ఇంకో సినారియో వచ్చేసేసి మీకు గవర్నమెంట్ జాబ్ కోసమా, లేకపోతే ఉన్నతమైన పదవి కోసమా, దేనికోసమో యాంగ్జైటీగా, ఎగ్జైట్మెంట్గా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఓకే, ఆ విషయంలో మీ విషయం, మీ కోరిక నెరవేరుతుంది. ఒక సినారియో. ఓకేనా? మీ క్లాస్మేట్స్ వాళ్ళ హెల్ప్ అయితే మీకు ఏదో మనీ పరంగా రాబోతుంది. మీకు చాలా దగ్గర వాళ్ళతో మీకు రిలేషన్ చాలా బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది. మీరు లాంగ్ డిస్టెన్స్కి ఈరోజు జర్నీ చేస్తారు. ఎవరినో ఇంపార్టెంట్ పర్సన్స్ని మీట్ అవుతారు. ఒక క్లారిటీ వస్తుంది మీకు. ఒక సిచ్యువేషన్లో చాలా క్లారిటీ కావాలని వేడుకుంటున్నారు, మీకు క్లారిటీ వస్తుంది. మనీ పరంగా ఎక్కడైనా ఇరుక్కొని ఉండుంటే మనీ విషయంలో మీకు జస్టిస్ రాబోతుంది. ఓకేనా? జస్టిస్ రాబోతుంది. ఒక రిలేషన్ పరంగా, ఇక్కడ రిలేషన్ పరంగా కూడా మనకు వచ్చేసింది కాబట్టి ఈరోజు ఒక మీకు రిలేషన్ పరంగా మీ విషయం, మీ కోరిక ఏదో నెరవేరబోతుంది. సో హెల్త్ పట్ల కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి. శ్రీమాత్రే నమః. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి. ఒక హెల్త్ పరంగా చాలా స్ట్రగుల్ కనపడుతుంది. ఒక రిలేషన్ పరంగా చీటింగ్ గురవుతారు. ఒక రిలేషన్ ఈరోజు ఎండ్ చేసుకొని మీరు క్లారిటీగా ఒక నిర్ణయానికి వస్తారు. ఓకే, ఒక ఎమోషనల్గా ఈరోజు చాలా ఎమోషనల్ అవుతారు. మీకే తెలియని హోప్ అనేది కోల్పోతుంది. ఆ చేస్తున్న బిజినెస్లో సరిగ్గా లేదని బిజినెస్ పరంగా కూడా చీటింగ్ గురవుతారు, చూసుకోండి. జర్నీ విషయంలో చీటింగ్ గురవుతారు. జర్నీ విషయంలో చాలా జాగ్రత్త. ఎదుటి వాళ్ళకి మాట ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట ఇవ్వండి. మీకు బాధ అనే టైంలో మీ సిచ్యువేషను లోగా ఉన్నప్పుడు మీకు హ్యాండ్ ఇచ్చేసేస్తారు. మీరు ఎవరి మీద హోప్ పెట్టుకున్నారో వాళ్ళు మీకు హ్యాండ్ ఇచ్చేసేస్తారు. ఒక సినారియో.
మొత్తానికి ఒక సినారియో వచ్చేసేసి మీకు చాలా దగ్గర వాళ్ళను హెల్ప్ అడుగుతారు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. సో వాళ్ళని అడగాలా లేదా అనుకుంటున్నారు, వాళ్ళ దగ్గరికి జర్నీ చేయాలనుకొని మీరు జర్నీ చేస్తారు. ఓకేనా? జర్నీ చేసి వెళ్తారు. కానీ మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు, మీరు బిజినెస్ పార్ట్నరే కావచ్చు, మీ లవ్డ్ వనే కావచ్చు, మీకు చీటింగ్ అయితే గురవుతుంది. చూసుకోండి గైస్, తెలుస్తుంది మీకు. ఒక ఆల్రెడీ చీటింగ్ జరిగి ఉండి అందులో నుంచి మెంటల్ హెల్త్ సరిగ్గా లేక బాధపడి అందులో నుంచి వాకవే చేసేసి ఎంత వద్దనుకున్నా మీ గతం తాలూకు మిమ్మల్ని వెంటబడుతూనే ఉంటుంది. ఫోర్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్, వెయిటింగ్. ఇక్కడ మనీ గ్రోత్ కోసమే వెయిట్ చేస్తున్నారు. చెప్పాను కదా స్టార్టింగ్లోనే, కార్డు పట్టుకోగానే అర్థమైపోతుంది మనకి. మనీ గ్రోత్ లేక విపరీతమైన సాడ్ ఎనర్జీ. ఓకే, చాలా అంటే మనీ కోసము ఎక్కడైనా ఇన్వెస్ట్ కానీ చేస్తుంటే మనీ విషయంలో మీకు సడన్గా అన్ఎక్స్పెక్టెడ్ గ్రోత్ కనపడుతుంది మా. ఓకే, బిజినెస్లో గ్రోత్ కనపడుతుంది. మీ విషయం, మీ కోరిక కూడా నెరవేరబోతుంది. ఒక సినారియోకి మనీ గ్రోత్ పైన చాలా ఆలోచిస్తున్నారు. Very good. Self growth, money growth పైన ఆలోచిస్తున్నారు. లైఫ్లో మనం స్ట్రాంగ్గా ఉంటేనే ప్రతిదీ మనకు మనం అట్రాక్షన్ అవుతాం. ఓకే, మనం స్ట్రాంగ్గా లేకపోతే, లో ఎనర్జీలో ఉంటే, ఒక డార్క్నెస్లో ఉంటే మన దగ్గరికి ఏది రాదు, కనీసం మినుగుడు పురుగు కూడా రాదు. అది గుర్తుపెట్టుకోండి. శ్రీమాత్రే నమః. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. గైడెన్స్ చూడండి ఎంత బాగా వచ్చిందో. Please universe, please guide me. మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి, మీరు ఇచ్చే అవుట్కమ్ ఏంటి చెప్పండి. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestors. Okay, thank you, thank you universe. Gratitude, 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 gratitude. చక్కగా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి, సూర్య నమస్కారం చేసుకోండి, ఆదిత్య హృదయం ఎప్పుడు వినండి, పఠించండి. ఓకేనా? వినడానికైనా ప్రయత్నం చేయండి. సంకల్ప బలం అది స్ట్రాంగ్ అయితే, మీరు ఆలోచించే విధానం కరెక్ట్ అయితే, మీ ఆలోచనలో కానీ మీ ఇష్టంలో కానీ ఎలాంటి స్వార్థం లేకపోతే యూనివర్స్ మీతో ఏమని మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా దేనికోసం మీరు విలవిలలాడిపోతున్నారు, దేనికోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, ఖచ్చితంగా నీ వైపుకు ధర్మం ఉంటే ఇంత గ్రోత్ అవుతుందంట. ఓకే, ఇంత గ్రోత్ అనేది మీ లైఫ్లో చాలా చూడబోతున్నారు. ఏదైనా గ్రోత్ అనేది ఇక్కడ మనకు పేజ్ ఆఫ్ వ్యాన్స్ వచ్చేసింది. గ్రోత్ విషయంలో ఆగిపోయిందని బాధపడకండి. ఓకే, టైం మీకు. శ్రీమాత్రే నమః. డెత్కి క్లారిఫికేషన్ ఇవ్వండి.
మీ మైండ్ని, మీ హెల్త్ని పీస్గా ఉంచుకోండి. మీ మనసులో అలజడిని తీసేయమంటున్నారు. మీ మైండ్లో ఉన్న ప్రశ్నలను తీసేయమంటున్నారు. చక్కగా మీ ఫ్యామిలీతో సంతోషంగా, మీరు సంతోషంగా ఉండి ఎదుటి వాళ్ళకు సంతోషాన్ని ఇవ్వమని చెప్తున్నారు. భయాన్ని వదిలేసేసి ఒక ఇల్యూజన్ని, ఒక డౌట్స్ని ఏం చేస్తున్నా ముందు అనుమానం పెట్టుకొని కొంతమంది చేస్తుంటారు. ఏ వర్క్ అయినా సరే, ఒక రిలేషన్ అయినా సరే, ఇలా జరుగుతుంది అలా జరుగుతుందని ఊహల్లోనే గడిపేస్తారు కొంతమంది. తను సంతోషంగా ఉండరు, ఎదుటి వాళ్ళని సంతోషంగా ఉంచరు. సో ఏమని చెప్తున్నారు? భయాన్ని వదిలేయమంటున్నారు, ప్రజెంట్లో ఉండమంటున్నారు, మీ ఇంట్యూషన్ని నమ్మమంటున్నారు. టైం అనేది మీకు అనుకూలంగా మారబోతుంది. ఓకేనా? ఏది కూడా చెప్పి రాదు, కష్టము చెప్పి రాదు, సంతోషము చెప్పి రాదు. ఓకే, ఏదొచ్చినా దాన్ని యాక్సెప్ట్ చేసేయడానికి మనం సిద్ధంగా ఉండాలి. అనుకున్నంత ఈజీ కాదు, కానీ ఈజీ కాకుండా తప్పించుకోలేరు కదా. ఓకే, తప్పించుకోలేరు కదా, అనుకున్నంత ఈజీ కాదు, తప్పించుకోలేరు. తప్పించుకోలేరు కాబట్టి మనం చేయాల్సిందేంటి? స్ట్రాంగ్గా ఉండాలి. మనం స్ట్రాంగ్ ఉంటేనే కదా మన జీవితంలో మనం ముందుకెళ్ళేది. Please angels, please guide me. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. Reconsider, wait, meditation bring answer, success. Okay, మనకి ఇక్కడ సక్సెస్ వచ్చింది, రీకన్సిడర్ వచ్చింది, వెయిట్ వచ్చింది. కాస్త ఆగండి, మెడిటేషన్ చేసుకోండి, ప్రశాంతమైన వాతావరణము, చక్కగా లైఫ్లో ప్రతి ఒక్కరికి టర్నింగ్ అనేది రాబోతుంది. ఆ టర్నింగ్ అయ్యే ముందు లైఫ్లో జరగాల్సినవి జరుగుతూనే ఉంటాయి. కావాల్సింది రావాలనుకున్నప్పుడు జరగాల్సినవి కూడా జరుగుతూనే ఉంటాయి. జరగాల్సిన వాటికి కాలానికి తల వంచాల్సిందే. ఏది వచ్చినా ఆనందంగా స్వీకరించాల్సిందే. ఏది వచ్చినా శాశ్వతంగా ఉండదు, సంతోషం ఉండదు, బాధ ఉండదు. ఓకే, దాన్ని బట్టి బ్యాలెన్స్గా ఉండటం నేర్చుకోండి. ఏమైనా దెబ్బ తగిలే కొద్దీ పెయిన్ తెలుస్తుంది, పెయిన్ వచ్చే కొద్దీ లెసన్ నేర్చుకుంటుంటాం, లెసన్ నేర్చుకునే కొద్దీ మనుషుల్లాగా మారుతుంటాం. ఇక లెసన్ నేర్చుకున్న మనుషుల్లాగా మారలేదంటే వాళ్ళని ఇంకా మనం ఏం చేయలేం, డెస్టినీకే వదిలేయాలి. ఓకేనా? ఈరోజు ఇలా ఉండబోతుంది మీకు. ఓకేనా? మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. నంబర్ వచ్చేసేసి 8712970584. కామెంట్ బాక్స్లో మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అని చెప్పేసి అని అడుగుతున్నారు. సో అక్కడ కనపడుతున్న నంబర్కి తమ్నేల్ పైన కనపడుతుంటుంది కాబట్టి ఆ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? అందుకే చెప్తున్నాను 8712970584. Have a nice day, keep smiling, God bless you, bye.